గారు, ఆరో పేరుగా కొత్తపల్లి తుమ్మన్న గారు, కమ్మైన్ చిన్నరంగడి గారు, కమల కమ్మలపాడు గ్రామం. ఏడో పేరుగా పృథ్వీ యాదవ్ గారు, చౌదరిగూడెం. ఎనిమిదో పేరుగా తుమ్మన్న గారు, కొత్తపల్లి గ్రామం. తొమ్మిదో పేరుగా ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం. పదవ పేరుగా జీసస్ ఆశీస్సులతో మెకానిక్ నల్లన్న గారు, పులికల్ల గ్రామం. పదకొండవ పేరుగా కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం. కమైన్ మునీంద్ర బాబు గారు, పద్దెలింగాల గ్రామం. పన్నెండవ పేరుగా పడేశం ఆశీస్సులతో శివకేశవ గారు, భాస్కర్, ఎనగల గ్రామం. పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఇక డ్రా తీయడం జరుగుతుందండి. దయచేసి పేరు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల యజమానులు డ్రాలో పాల్గొనడానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వైఫై ఆన్ ఉందా? వైఫై ఆన్ చేయి, ఆన్ చేసినా, ఆన్ చేసినాను. లేదురా, లేదు.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారండి.
ఏయ్ ఆన్ చేసుకో.
గబ్బర్ సింగ్ దేశభద్రు ఆ యొక్క ఎడ్ల నామకరణాలు. పదకొండు బాబు పాటలు పెట్టొద్దులేమ్మా కొంచెము. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి, అనన్యారెడ్డి గారు పదకొండవ జతగా సిద్ధంగా ఉండాలి. రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి టి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా.
ఆర్కే
ఆర్ తొమ్మిది. మూడవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ బంకుమతి నరసింహరెడ్డి గారు, కొప్పునూరు, చిన్నమ్మాయి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా. ఎనిమిది.
అన్న పన్నెండు అయినా మీ కాడ రాయాలన్నా.
మూడవ పేరు నాలుగవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి. ఏడు. ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ సత్యమాంబ ప్రసన్న ఆశీస్సులతో శ్రీను గారు, చిన్న తాండ్రపాడు గ్రామం, ఐజా కమ్మాయి శ్రీ బోరబండి తిమ్మప్ప ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, సింగనేని గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం. మూడు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడిమూరు గ్రామం, కమాండ్ చిన్న రంగడ గారు, కమ్మలపాడు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారు.
ఆరు. ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి పృథ్వీ యాదవ్ గారు, చౌదరిగూడెం చౌదరిగూడెం మండలం ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా. నాలుగు. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి తుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా.
ఏమో స్టక్ అవుతుంది.
పన్నెండు. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఐదు. పదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి జీసస్ ఆశీస్సులతో మెకానిక్ నల్లన్న గారు, పులికల్ల గ్రామం, ఐజా మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. ఒకటి. దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అనౌన్స్ చేసిన వెంటనే కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదకొండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ జమ్మలమ్మ తల్లి ఆశీస్సులతో మణికంఠ బుల్స్ కె వెంకటేష్ యాదవ్ గారు, కె వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, కమాండ్ మునీంద్రబాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా. ఆరు. ఆరు రెండు రెండు. దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా పన్నెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి బడేసాబ్ ఆశీస్సులతో శివకేశవ భాస్కర్ గారు, ఎనగల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారు. పది. దేవస్థానం చిట్టి పదమూడుకు పదమూడు.
సరిపోయా. ఈడేం
ఈవేళ ఈ యొక్క వావిలాల గ్రామంలో నిర్వహించినటువంటి కన్యా కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతలు పాల్గొన్నాయండి దేవస్థానం చిట్టీలో. డ్రాలో మొట్టమొదటి జత జీసస్ ఆశీస్సులతో మెకానిక్ నల్లన్న గారు, పులికల్లు గ్రామం, ఐజా మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనౌన్స్ చేసిన వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా మణికంఠ బుల్స్ కే వెంకటేష్ యాదవ్ వెంకటేష్ గారు, జమ్మిచేడు గ్రామం, గద్వాల్, కమాండ్ మునీంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా. రెండవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఫ్యాన్ ఫ్యాన్
మూడవ జతగా శ్రీ సత్యమాంబ ప్రసన్న ఆశీస్సులతో శ్రీను గారు, చిన్న తాండ్రపాడు గ్రామం, ఐజా మండలం జోగులాంబ గద్వాల జిల్లా, కమాండ్ శ్రీ బోడబండి తిమ్మప్ప ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, సింగనేని గ్రామం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారు మూడవ జతగా సిద్ధంగా ఉండాలి. డ్రాలో నాలుగవ జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పృథ్వీ యాదవ్ గారు, చౌదరిగూడెం గ్రామం, చౌదరిగూడెం మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా వారు నాలుగవ జతగా సిద్ధంగా ఉండాలి. ఐదవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు ఐదవ జతగా సిద్ధంగా ఉండాలి. ఆరవ జతగా శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి తుబ్బన్న గారు, కోడుమూరు కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా కమాయి చిన్న రంగడు గారు, కమ్మలపాడు గ్రామం, కృష్ణగిరి మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు ఆరవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడవ జతగా మహమ్మద్ రఫీ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా వారు. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ మంకుపతి దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నమ్మాయి మండలం ఫ్రమ్ వనపర్తి జిల్లా. తొమ్మిదవ జతగా పి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా వారు తొమ్మిదవ జతగా సిద్ధంగా ఉండాలి. పదవ జతగా బడేసాబ్ ఆశీస్సులతో శివకేశవ భాస్కర్ గారు, ఎనగల గ్రామం, సి బెలగల మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. పదకొండవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు పదకొండవ జతగా. పన్నెండవ జతగా శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. పదమూడవ చిట్టి దేవస్థానం చిట్టి.